అందరికీ good morning, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడే లేచామన్నమాట. టోనీ అయితే ఇంకా వాటర్ పెట్టాలి పిల్లలకి, అయితే ఫ్రెష్ అప్ అయిపోవాలి పిల్లలు. ఇంకా రైస్ కూడా పెట్టేయాలి. గోంగూర పచ్చడి అయితే ఉంది, గోంగూర పచ్చడి ఉంది. రైస్ పెట్టేసి గోంగూర పచ్చడి కలిపేసి వాళ్ళకు బాక్స్లో పెట్టేస్తా. బ్రేక్ఫాస్ట్ అంటారా మన బ్రెడ్ ఆమ్లెట్ వేసిస్తా. బాదం పప్పులు అయితే చీమలు పట్టినాయి అన్నమాట. ఇవి ఎట్లా ఎట్లా పోతాయి నాకు అర్థమవుతలేదు. టైం వచ్చేసి అయితే 4:30 ఏమవుతుంది. బాగున్నాయండి చీమలు. బాదం పప్పు కూడా చీమలు పడతాయా? ఏం టేస్ట్ ఉంటుంది, తీయగా ఉంటాయి మళ్ళీ. ఇవి మనకు జరగరాదు. నాకే నెక్కుతానేమో. నాకైతే చేతి వస్తలేవు. కాకపోతే కొద్దిగా ఈ పిప్పి చీమలు బయటకు వస్తున్నాయి. ఇవి కట్ చేసిన బాదం పప్పు అన్నమాట. ఇట్లా పిప్పి బయటకు వస్తుంది. వాటితో పాటు చీమలు కూడా బయటకు వెళ్తున్నాయి. ఇట్లా మీకు కనిపిస్తున్నాయా? ఇట్లా కట్ చేసిన బాదం పప్పు అన్నమాట. కొన్ని కొన్ని అయితే పొడగొట్టేసా చీమలు. ఇంకా కొన్ని ఉన్నాయి. కొంచెం అయిపోతా ఉంటే ఇందులోనే చీమలు కుడతాను.
పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసిండ్రు. ఈ పొల్లు కొద్దిగా కొన్ని బాగా పప్పులు కూడా పోతా ఉన్నాయి పొల్లుతో పాటు. ఈ పొల్లు లేకుండా చేస్తేనే మనకి చీమలు పోతాయి. అయినా కూడా ఉన్నాయండి, ఇగో ఆడొకటి ఆడొకటి ఉంటూనే ఉన్నాయి. వచ్చేసి కొద్దిగా ఎండకు పెట్టినామనుకో ఇంకా మంచిగా కొద్దిగా ఎండినట్టు అయ్యి మంచిగా ఉంటుంది. కుల్పి కుల్పి.
ఉంటా మార్నింగ్ వరకు ఉంటాయి కావచ్చు, ఖరాబ్ అవుతాయి కావచ్చు.
అవి ఉంటూ ఉంటాయి.
మేబీ డ్రై ఉండదు అనుకుంటా.
ఎట్లుంది?
గట్టిగా అయిపోయిందా? ఇటే పో.
ఆ సౌండ్ వచ్చేసి బాంబులు కాలుస్తూ ఉన్నారు అనమాట ఇండియాలో. ఈరోజు ఏంటిదంటే మన తులసి కళ్యాణం కదా, ఇంకా అందరు బాంబులు అయితే కాలుస్తూ ఉన్నారు.
కుల్ఫీ వస్తున్నాయి కదా. పాలు.
ఇంక ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ మార్నింగే ఇంకా ఇల్లు అయితే కొట్టేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ వాటర్ వస్తలేవు అనమాట. ఇంకా ఫ్రెష్ అప్కి అయితే వాటర్ అయితే పెట్టేసుకుంటాను. వాటర్ పెట్టేసుకొని ఇంకా ఇల్లు అయితే చిమ్మాలన్నమాట. ఇల్లు చిమ్మేసి ఇల్లు అయితే మాపు అయితే పెట్టాలి. ఇంకా అది అక్కడే గ్యాస్ ఆన్ చేసే వరకు లేట్ అయిందనమాట. గ్యాస్ ఆన్ చేసుకొని నీళ్ళు పెట్టుకొని ఇంకా ఇల్లు అయితే చిమ్ముకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. కిచెన్, హాలు, బెడ్రూము ఇంకా అదంతా చిమ్మేసినాక అండ్ పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ అయితే చేయాలి. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూస్తూ ఉన్నారు కానీ వీడియోకి అయితే లైక్ అయితే ఎవరు ఇవ్వట్లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇంకా అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు వీడియో అనేది నోటిఫికేషన్ తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అక్కడైతే కిచెన్ అయితే చిమ్మేసాను అనమాట. హాల్ కూడా సగం చిమ్మేసాను. ఇంకా బెడ్రూమ్ కూడా అందులో నుంచి వెళ్ళి చిమ్ముకొస్తే తర్వాత వచ్చేసి హాల్ మొత్తం చిమ్మేస్తాను. బెడ్ అయితే నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఫస్ట్ దులిపాను అనమాట. మళ్ళీ అది ఇవి ఊడిశాక మళ్ళీ దులిపితే అంత కింద పడిపోతా అని చెప్పేసి బెడ్ అయితే ఫస్టే సర్ది పెట్టాను. బెడ్ అంటే బెడ్ దివాన్ లెక్క, చిన్న దివాన్ లెక్క అన్నమాట. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.